వెజ్జీస్లో కాలీఫ్లవర్ ఒకటి ఉందండి, ఇప్పుడు నా దగ్గర చూపిస్తాను మీకు. కాలీఫ్లవరు ఇదిగోండి, ఫ్లవర్ విప్పుకుంది, ఇది టోటల్ విప్పేసుకుంది అనమాట. అయితే విప్పుకున్న తర్వాత మనకు ఎప్పుడైతే పింక్ కలర్లోకి చేంజ్ అవుతుందో, ఫ్లవర్ అంటే చేంజ్ అవ్వకపోయినా సరే ఈ స్టేజ్కి వచ్చిందంటే మనకు ఫ్లవర్ రెడీ అయిపోయినట్టు. చాలామంది డౌట్స్ ఏంటంటే ఇలా పింక్ కలర్లోకి వస్తుంది, వాడుకోవచ్చా? వాడుకోవచ్చండి, ఏం కాదు. అయితే నేనేం చేశానంటే వీటిని కొన్నిటిని ఇలా సీడ్స్ కోసం ఉంచాను చూడండి. పాడ్స్ వచ్చాయి సీడ్స్ ఇలా, అంటే ఫ్లవర్, ఇది ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫస్ట్ స్టేజ్ అండి ఇది, ఇలా వస్తుంది సీడ్స్ కోసం ఉంచినప్పుడు. ఇలా వచ్చిన తర్వాత సెకండ్ స్టేజ్, ఇది థర్డ్ స్టేజ్, ఇది విత్తనాల కోసం ఇలా ఉంచుకోవటం. అయితే ఇలా వచ్చిన తర్వాత టోటల్ డ్రై అయిన తర్వాత మనము సీడ్స్ని కలెక్ట్ చేసుకోవాలి ఈ ప్లాంట్ నుంచి. అయితే ఇది ఈ వైలెట్ కలరు అనేది వస్తుంది కదండి ఫ్లవర్లో, దీన్ని నివారించుకోవటానికి ఒకటే ఒకటి మనం ఒక కేర్ తీసుకుంటే అది రాదండి ఫ్లవర్ మీద. ఏం చేయాలంటే ఫ్లవర్ కొంచెం ఒక సైజులోకి వచ్చిన తర్వాత లీవ్స్ అన్నీ ఎండ కొంచెం ఎక్కువ ఎండ తగలకుండా ఈ లీవ్స్ని కొంచెం పైన ఇలా తాడుతో కట్టేసుకున్నాం అనుకోండి, ఎండ తగలదు. అది మెయిన్ సన్ స్ట్రోక్ వల్ల అలా వస్తుందన్నమాట. ఆ సన్ స్ట్రోక్ అనేది తగలకుండా మనకి ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది. సీడ్లెస్ నిమ్మ, గజనిమ్మ అంటారు ఇది. ఎంత వెయిట్ ఉందో చూడండి, కొమ్మలు ఆపలేక, మొక్క ఆపలేకపోతుంది కొమ్మ. ఇలా మొత్తం చూడండి ఎంత బరువు ఉందో, ఎన్ని కాయలు ఉన్నాయో. గుత్తులే కాస్తుందండి, ఎప్పుడు కాసినా గుత్తులే కాస్తుంది. అయితే ఇంకోటి పాట్ సైజ్ చెప్పాను కదా ఇందాక మీకు, మనం ప్లాంట్ని బట్టి పాట్ సైజు డిపెండ్ అయ్యి ఉంటుందండి అని. ఇది నిమ్మ మనకి ఎప్పుడు ఆల్వేస్ ఉండే మొక్క కాబట్టి నేను హాఫ్ డ్రమ్ పెట్టాను చూడండి. 100 లీటర్స్ డ్రమ్ని హాఫ్ పెట్టి, హాఫ్ కంటే ఎక్కువ 75% కట్ చేసి పెట్టాను. ఆ పై మూతని కూడా ఆకుకూరలకు వాడుకున్నాను. అయితే ఇలా మన ఎరువులు చూడండి, నేను ఎప్పుడు మీకు చెప్తాను కదా, ఆవు పేడ అవే ఇచ్చుకుంటానని. చూసారా ఎరువులు ఎలా కనబడుతున్నాయో నాకు, ప్రతి మొక్కలో అలాగే ఉంటాయి. తేమ మనం నీటి అంటే నీళ్లు ఇచ్చుకునేటప్పుడు ఇలా గమనించుకోవాలి. ఇంకా పచ్చిదనం అనేది ఉంది, నాకు ఈరోజు కూడా నీళ్ళు అనేది అవసరం ఉండదండి. అలా కొంచెం గమనించుకొని వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి మొక్కల్లో ఇంకొకటి రుద్రాక్ష కూడా ఉందండి. చూడండి, రుద్రాక్ష మొక్క ఇలా ఉంటుంది, లీఫ్ ఇలా ఉంటుంది. అయితే రుద్రాక్ష మొక్క అనేది ఇప్పుడు ఇది కూడా నర్సరీలోనే అమ్ముతున్నారండి బయట, చాలా అంటే కొన్ని నర్సరీల్లోనే అమ్ముతున్నారు, అన్ని నర్సరీల్లో దొరకట్లేదు ఇవి. అయితే రుద్రాక్ష అనేది మనకు కాస్తుందండి, మొక్కకే కాస్తుంది. అది కాయ వచ్చి మనకి ఏకముఖి రుద్రాక్షన పంచముఖి రుద్రాక్షన అనేటువంటిది మనం ఇప్పుడు ఇలా చెప్పలేమండి ఎలా అనేది. కాయ వస్తేనే మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఆ రుద్రాక్ష అనేది మనకి చెట్టు మీద వస్తేనే దాన్ని బట్టి మనము ఆ పాడ్ని బట్టి పంచముఖ్య ఏకముఖ్య అనేది తెలుసుకోవచ్చు. అయితే దీనికి పెద్ద జాగ్రత్తలు అంటూ ఏమీ తీసుకోలేదు. మన క్లైమేట్కి అయితే వస్తుందండి రుద్రాక్ష. చాలామంది అన్నారు మన క్లైమేట్కి వస్తుందా, మన దగ్గర పండదు కదా, మన దగ్గర రాదు కదా రుద్రాక్ష అని అంటారు. కానీ వస్తుందండి. వేరే వాళ్ళ దగ్గర నేను అంటే చూసాను, వస్తుంది. మన క్లైమేట్కి కూడా రుద్రాక్ష అనేది వస్తుంది హైదరాబాద్ క్లైమేట్కి. కాబట్టి హ్యాపీగా అందరము మిద్దె తోటలో రుద్రాక్ష కూడా పెంచుకోవచ్చండి. ఇంకొకటి నా దగ్గర ఉన్నటువంటిది శ్రీగంధం చెట్టు అండి. ఇది శ్రీగంధం మెడిసినల్ వాల్యూస్. శ్రీగంధం అనేది ఈ మధ్య గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇస్తున్నారు, హరితహారం దాంట్లో శ్రీగంధం మొక్కలు కూడా ఇస్తున్నారు. దీని బెనిఫిట్స్ అనేవి కూడా ఎక్కువే ఉన్నాయండి. అయితే మిద్దె తోట మొదలుపెట్టిన తర్వాత ఇందులో మనకి ఏమనిపిస్తుందంటే ఇంకా పెంచుకుంటూ పోవాలి అనిపిస్తుందండి. ఒక మొక్క ఒక మొక్క ఒక మొక్క వాటి ఫలాలు చూసినప్పుడు, తర్వాత ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పండ్లు కానీ ఏవైనా సరే అలా మనం తీసుకుంటుంటే, ప్రతిరోజు తీసుకుంటుంటే వాటి మీద ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఇంకేం మొక్కలు తెచ్చుకోవాలి, ఇంకేం మొక్కలు పెంచుకోవాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ మిద్దె తోటల వల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి మనకి. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏంటి, తర్వాత స్ట్రెస్ బస్టర్ ఏంటి, మనకు మెంటల్ పీస్నెస్ ఏంటి. ఇప్పుడు చాలా మంచి వాతావరణంలో గడుపుతామండి మిద్దె తోటలోకి వస్తే మనము. చల్లటి గాలి, తర్వాత ఎట్లాంటి పొల్యూషన్ లేకుండా చెట్ల మధ్యలో గడపడం అనేటువంటిది చాలా అసలు ఎంత ఆ హ్యాపీనెస్ చెప్పలేమండి, అంత బాగుంటుంది మనకు మొక్కల మధ్య గడపటం అనేది. అయితే మనం ఈ ఆకుకూరలు కూరగాయలు ఇంట్లో పెంచుకోవటం వల్ల కూడా మనం చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బయట ఎన్నో రకాలైనటువంటి పెస్టిసైడ్స్ అన్నీ వాడుతున్నారండి. ఇప్పుడు మనకు మిద్దె తోటలో అయితే అలాంటివి ఏమీ ఉండవు కదండి. నార్మల్గా న్యాచురల్గా పెంచుకుంటాం మిద్దె తోటలో మనం ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు న్యాచురల్గా ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా పెంచుకొని తినగలుగుతున్నాం. దానివల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటాం చూడండి. అంటే ఫిజికల్గా ఎక్సర్సైజ్ చూడండి మనకు ఎంత ఉంటుందో. మార్నింగ్ ఈవినింగ్ మనం బయటకు వెళ్ళి స్పెషల్గా వాకింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి జిమ్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బయట మార్కెట్లో ఒక కూరగాయ కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, అది ఎన్ని రోజులకి కోసాడో తెలియదు, ఎంత రసాయనాలు వాడాడో తెలియదు బయట నుంచి వచ్చేటువంటి కూరగాయలు. తర్వాత ఇంటికి వచ్చే వరకు కూడా దాన్ని వాడుకునే లోపు అది వాడిపోవటము, తర్వాత ఫ్రెష్గా ఉండకపోవటము, ఒక్కోసారి కొన్ని కూరగాయలకైతే ఆ కెమికల్ స్మెల్ కూడా వస్తుంది మీరు బాగా గమనిస్తే. అలాంటి వాతావరణంలో మనకు అలాంటి వాతావరణంలో ఉన్నటువంటి కూరగాయలను వండుకునే కంటే, తెచ్చుకొని వండుకునే కంటే మన మిద్దె తోటలో మనం పండించుకున్నటువంటి ఆహార పదార్థ కూరగాయలు, ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే అందరూ మొదలుపెట్టి ప్రతి ఒక్కరూ చేయాలని మా అభిప్రాయం అండి.